Welcome to channel. May 12న బుద్ధ పౌర్ణమి రోజు 2 అరుదైన యోగాలు ఈ రాశుల వారికి అఖండ సంపద రాబోతుంది. వచ్చే నెల 12వ తేదీన బుద్ధ పౌర్ణమి వస్తుంది. బౌద్ధ మతాన్ని అనుసరించే వారికి ఇది ఎంతో కీలకమైన పర్వదినం లాంటిది. ఈ సమయంలోనే గజకేసరి యోగము, అక్షయ యోగము ఏర్పడుతూ ఉన్నాయి. గ్రహాల సంచారం జరగబోతుంది. చంద్రుడు, గురుడు కలయిక ఏర్పడుతుంది. ఈ ప్రభావం కొన్ని రాశుల వారికి అత్యంత ధనయోగాన్ని కలుగుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అపారమైన ధనలాభం కూడా ఈ రాశుల వారికి వస్తుంది. ఏ రాశుల వారికి అదృష్టం వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారు ఉద్యోగంలో పదోన్నతి ఉంటుంది. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. కర్కాటక రాశి వారి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఎన్నో విశేషమైనటువంటి లాభాలు రాబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా, అమోఘంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఆధ్యాత్మికత వైపు ఆసక్తి చూపే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో సంతోషమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. కుటుంబపరమైనటువంటి సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటూ పోతూ ఉన్నారు. సమాజ సేవలో పాల్గొని సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనారోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క 2 యోగాల ప్రభావంతో ఈ రాశి వారికి స్థిరాస్తి పరంగా లాభాలు రాబోతున్నాయి. గతంలో చేసినటువంటి రుణాల నుంచి బయటపడతారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. అనుకోకుండా ధనం చేతికందుతుంది. కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మంచి స్థితిలోనికి వెళ్తారు. మకర రాశి వారికి ఉద్యోగాల్లో హోదా పెరుగుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. వేతనాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరి సంపాదన పెరుగుతుంది. పెట్టుబడులు ఈ సమయంలో పెరిగి భవిష్యత్తులో మంచి లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులంతా అన్యోన్యంగా జీవిస్తారు. వృషభ రాశి వారు ప్రేమ వ్యవహారాలు ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. వ్యాపారవేత్తలకి ఈ యొక్క సమయం చాలా బాగుంటుంది. అనేక విషయాల్లో పురోగతి ఉంటుంది. ఏ పని అయినా సరే అదృష్టం తోడటం వల్ల చాలా సులువుగా పూర్తి చేసిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.